అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఈ ఏడాది జూలై 23 నుంచి వేతన సవరణ అమలుకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థికంగా ఉన్నటువంటి బకాయిలు, సో DA, PRC arrears, so ఇవన్నీ కూడా సమస్యలను క్లియర్ చేసే ఉద్దేశంలో ప్రభుత్వం ఉండాలి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం చొరవ చూపాలి అని ఏపీ ఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు డి సత్యనారాయణ రెడ్డి గారు కోరారు. సో శనివారం ఎన్జీఓ హోంలో నిర్వహించిన జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడుస్తున్నప్పటికీ బకాయిలు అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం సరికాదని చెప్పడం జరిగింది. యాక్చువల్గా గత ప్రభుత్వంలోనే ఆర్థిక అవకతవకలతో దిగజారిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఉద్యోగులు ఇప్పటి వరకు కూడా సంయమనం పాటించారని, కానీ ప్రభుత్వ తీరు నిరాశాజనకంగా ఉందన్నారు. సో ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటై 15 నెలలు గడుస్తున్నప్పటికీ ఉద్యోగులు ఎవరు కూడా పెద్దగా అడగలేదు. కానీ ఈసారి నుంచి తమ యొక్క బకాయిలు జమ చేయాలి, బకాయిలు క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. యాక్చువల్గా ఈ ఏడాది జూలై 23 నుంచి వేతన సవరణ అమలు కావాల్సి ఉన్నప్పటికీ జాప్యం చేయడం విచారకరమన్నారు. సో గత 3-4 ఏళ్లుగా సంపాదించిన సెలవుల మొత్తాలు, డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలు విడుదల కాకుండా పెండింగ్లో ఉన్నాయని గుర్తు చేశారండి. వీటితో పాటు పెన్షనర్లకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ విడుదల చేయాలని డిమాండ్లు చేశారు. జిల్లా కార్యదర్శి పి రమేష్ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అడుగులు వేయాలని కోరడం జరిగింది. సమావేశంలో తదితరులు పాల్గొన్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానంగా 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలండి. సో ఈలోగా 30%తో మధ్యంతర భృతి ప్రకటించాలి. ఇది ఖచ్చితంగా మేనిఫెస్టోలో ప్రకటించిన అంశం. సో ఐఆర్ ప్రకటించాలి. సో అలాగే పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏ బకాయిలు చూసుకున్నట్లయితే 10.92% వరకు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా దసరా పండుగ నాటికి కనీసం 2 డిఏ బకాయిలైనా రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.